రామకృష్ణ. భ్రాంతి నుండి భగవంతుని దిశగా. పారమార్థిక తృష్ణ పలాయనవాదము కాదు. లౌకిక ప్రపంచంలో బతకలేని వారు ఆధ్యాత్మికం వైపు మొగ్గు చూపుతారని చాలామంది పొరపాటు పడతారు. కానీ పారమార్థికత అనేదే పలాయనవాదము కాదు. సర్వోన్నతమైన త్యాగానికి ప్రతీకగా కాషాయాన్ని ధరించి పారమార్థికతను అన్వేషించే ధన్యాత్మక సాధుపుంగవులు ఎందరో ఉన్నారు. సాధుపుంగవులు ఎందరో ఉన్నారు. అలాంటి వారికి తలవంపులు తెచ్చేలా కొందరు ఈ ఆహార్యాన్ని ధరించి అపరాధాలు చేస్తే పాపాన్ని మూటగట్టుకున్న వారవుతారు. శ్రీ శంకర భగవత్పాదులు శిష్యవరేణ్యులు చెప్పినట్లు కళ్ళుండి చూడలేని మూర్ఖులుగా ముద్రపడిపోతారు. ఇలాంటి వారిని ఉద్దేశిస్తూ యోగి వేమన కూడా ఇలా అంటాడు. అంతరంగమందు అపరాధములు చేసి మంచివాని వలనే మనజుడుండో, ఇతరులెరగకున్న నీశ్వరుడెరుగడా, విశ్వదాభిరామ వినరవేమా. నిజమే, మనిషి తన మనస్సులో ఎన్నో దురాలోచనల్ని నింపుకొని పైకి మాత్రము మంచివాడిగా కనిపిస్తే ఫలితము ఉండదు. అలా నటనతో తోటి మనుషుల్ని మోసగించవచ్చు. కానీ సర్వంతర్యామి అయిన భగవంతుడికి మాత్రము ఇవన్నీ తెలియకుండా ఉంటాయా? జై శ్రీరామకృష్ణ.